ఏం చేస్తున్నావు?
దా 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 దా. ఇదిగో ఆవిరి కూడా వేస్తున్నా బావా. ఈరోజు దినేష్ పుట్టినరోజుగా, ఫీవర్ వచ్చింది, వాడేమో కేక్ తినకూడదు, అందుకే దినేష్ కోసం స్పెషల్గా కేక్ లాంటి ఆవిరి కూడా అయితే వేసేసా. శుభోదయం అండి అందరికీ. ఈరోజు మా పెద్ద బాబు దినేష్ పుట్టినరోజు, కానీ ఫీవర్లో ఉన్నాడనమాట. కేక్ కటింగ్లు ఏమీ చేయట్లేదు, అందుకే దెబ్బరొట్లాగా ఆవిరి కూడా వేసేసా. ఇది కట్ చేసి మా బాబుకి అయితే తినిపిస్తాం. మీ అందరూ కూడా వాడికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి ఫ్రెండ్స్. దినేష్ బాబు మా బాబు పేరు. మీ అందరూ బ్లెస్సింగ్స్ వాడికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కంపల్సరీగా అందరూ బ్లెస్ చేయండి. రెండు happy birthday to you.
Thank you అమ్మ.
ఫ్రెండ్స్ ఇదిగోండి దినేష్ ఇప్పుడే లేచాడు, ఫీవర్ ఉందని కేక్ అయితే కట్ చేయట్లా. నీకు జ్వరం వచ్చింది అమ్మ కేక్ దాను అంటే సర్లే అమ్మ పర్లేదు అండవు. ఇంత మంచిగా అర్థం చేసుకునే పండ్లు ఉంటారు కదా అందరి ఇళ్ళల్లో. ఓకే ఫ్రెండ్స్, అందరికి మరి నెక్స్ట్ వీడియోలో దినేష్తో ఒకటి చేపిస్తా, వెయిట్ చేస్తా ఉండండి. ఈ వీడియోకి మాత్రం లైక్ చేయండి. Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Bye bye.